హలో సిస్టర్స్, ఈరోజు నేను దోశలోకి కారం చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇడ్లీలకు కూడా వేసుకొని తినచ్చు. ఇడ్లీకి దోశకి చాలా టేస్ట్గా ఉంటుంది. కారంకి ఐదు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, ఐదు ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు తీసుకున్నాను. మీ కారంకి తగ్గట్టు మీరు ఎక్కువ తీసుకోవచ్చు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, ఉప్పు వేసుకొని మిక్సీలో మిక్సీ పట్టుకోవాలి. విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసి కాసేపు కాగనిచ్చి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత కారం, మిక్సీ పట్టిన కారం వేసుకొని, కరివేపాకు వేసుకొని, ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకొని కాసేపు కలుపుకొని ఉడకనిచ్చి దించేయాలి. ఇంతే ఇంతే సిస్టర్స్, కారము ఇడ్లీకి దోశకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో చెప్పండి.